మన పోషెట్టిని ఆసరా చేసుకొని మన వాళ్ళతో నేను కలిసిమెలిసిన మాట నిజమే, కానీ మెజారిటీ హోలియా దాసర్లు ఆనాడు వర్గీకరణకు అనుకూలమైన ఉద్యమంలో పాల్గొనకపోవడం వల్ల దాన్ని స్వార్థపర శక్తులు తన అనుకూలంగా మలుచుకొని వాళ్ళ గ్రూపులో చేర్చుకోవడానికి ఉపయోగించుకున్నారనే విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఇది ముమ్మాటికి వాస్తవం. మీకు ఎక్కడ అన్యాయం జరగదనే ఉద్దేశం నేను నేను కొంతకాలం ఆయనను ప్రోత్సహించిన పని చేసినా అది అందరికీ తెలుసు. కానీ దాన్ని కులపరంగా మీరు అందుకోకపోవడం వల్ల ఇది వాస్తవం. దాన్ని కులపరంగా ఆ సందేశాన్ని మీరు అందుకోకపోవడం వల్ల వర్గీకరణ వ్యతిరేక శక్తులు తమకు అనుకూలంగా మీరున్నారని చెప్పి ప్రచారం చేసుకోవడం వల్ల మీరు సి గ్రూప్లో చేర్చుకోవడానికి వాళ్ళకు దారితీసింది. సి గ్రూప్లో వచ్చిన అవకాశాలు ఆ నాలుగేళ్ళు మళ్ళీ మాలలే పొందడానికి దారితీసిన విషయం మీ అందరికీ తెలుసు. వర్గీకరణ జరిగిన కాలంలో మొదటి మొదటి పొరపాటు అప్పుడు జరిగిందనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. నేను ఇది వాస్తవమా కాదనే విషయం మీరు బేరు చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఇకపోతే మీ అన్నగా నేను ఒక మాదిగ కులంలో పుట్టిన బిడ్డగా మాదిగలకు అన్యాయం జరగకుండా చూసుకోవడానికి నాకు ఎంత బాధ్యత ఉంటుందో, ఈ దళితుల్లో ఏ కులానికి అన్యాయం జరిగినా ఆ కులం వైపే నేను నిలబడతాననేసి మీ దృష్టికి వస్తున్నాను. మాదిగలకు అన్యాయం జరిగిన చోట నేను మాదిగలకు న్యాయం కోసం పోరాటం చేస్తా, కానీ మాదిగల వల్ల కూడా ఏ కులానికి అన్యాయం జరగకుండా చూసడానికి కూడా నా ప్రయత్నం నేను చేస్తాను. ఇది నా మొదటి కర్తవ్యం. నేను ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఏ మాట నేను మాట్లాడుకుంటూ వచ్చానో ఇప్పుడు కూడా నేను అదే మాట కట్టుబడి ఉన్నా, భవిష్యత్తులో కూడా నేను కట్టుబడి ఉంటా. ఎవరికి అన్యాయం జరగకుండానే సమస్య పరిష్కారం కావాలని నేను కోరుకుంటాను అనేసి కూడా మీ దృష్టికి వస్తున్నాను. ఈ నేపథ్యంలో మీ అన్నగారు రెండు మూడు విషయాలు చెప్తాను, పెద్దలందరూ బయట ఉన్నారు, రెండు మూడు విషయాలు చెప్తాను. ఇప్పుడు మన పృథ్వీరాజు పక్కన ఉండబడే మన సోదరుడి పేరు నరసింహ. నరసింహ మాట్లాడుతూ మాలలు మాదిగలు వాళ్ళు పైకొచ్చారు, మిగిలిన యాభై ఏడు కులాలను కలిపి ఒక గ్రూపులో చేర్చండి అని చెప్పి ఒక మాట మీరు చెప్పారు. అక్కడనే మీరు పొరపాటు పడ్డారనే విషయం మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. అక్కడనే మీరు పొరపాటు పడ్డారు, అందుకు ఒక సాక్ష్యం చెప్తున్నాను నేను.
మాలలు తమ జనాభా కంటే మించి పొందిన చరిత్ర రికార్డు ఉన్నది. మాదిగలు తమ జనాభా పరంగా పొందలేదనే విషయం రికార్డు ఉన్నది. మాదిగలు తమ జనాభా ఎంత ఉన్నదో దానికి తగ్గ అవకాశాలు పొందలేదని రికార్డు ఉన్నది. మాలలు తమ జనాభా కంటే మించి పొందిన అవకా పొందిన రిజర్వేషన్ పొందిన రికార్డు ఉన్నది. ఇప్పుడు మాదిగల అవకాశాలు కూడా దక్కలేదు మాదిగల కానీ చరిత్ర చెప్పినప్పుడు మాదిగల అవకాశాలు ఎవరు తీసుకున్నట్టు? మాలలే తీసుకున్నట్టు. అది రికార్డు సాక్ష్యం. ఎగ్జాంపుల్, ఇప్పుడున్న పంపిణీ సూత్రమే చెప్పుదాం. ఇప్పుడున్న పంపిణీ సూత్రం సరే, మొన్న అఖ్తర్ గారు చూపెట్టిన సూచన ప్రకారం మాదిగలకి ఎంత వచ్చింది? తొమ్మిది వచ్చిందా? తొమ్మిది వచ్చిందా? మాదిగల కంటే వెనుకబడ్డ ఇంతకుముందు మాదిగ గ్రూపులు ఉన్న వాళ్ళకి ఎంత వచ్చింది? వన్ పర్సెంట్ వచ్చిందా? అంటే మాదిగ మరియు మాదిగల కంటే వెనుకబడ్డ కులాలను కొన్ని చేర్చి ఒక ఇచ్చారనుకుందాం. అంటే ఎంత అవుతుంది ఇవి? పది శాతం అవుతుంది. అంటే నిన్నటి వరకు ఏ రంగంలో కూడా మాదిగలకు పది శాతం దక్కలేదని చరిత్ర ఉన్నది. నిన్నటి వరకు మాదిగలకు దక్కిన అవకాశాలు మూడు నుంచి నాలుగు శాతం అని రికార్డు ఉన్నది. మూడు నుంచి నాలుగు శాతం రిజర్వేషన్ ఫలాలు పొందితే పొందాల్సింది పది పదకొండు శాతం అవుతే అందరం కలిపి నష్టపోయింది ఎంత? ఏడు శాతం నష్టపోయినాం. నష్టపోయింది ఎంత? మాదిగల ఉద్యమం వర్గీకరణ జరగాలని పోరాటానికి సమాజం మద్దతు ఉండడానికి కారణం ఏంటంటే జనాభా పెద్దగా ఉన్నా కూడా అవకాశాలు ఆ స్థాయిలో పొందలేదని చెప్పి కమిషన్ నివేదికలు వచ్చినాయి, సమాజం మద్దతు ఉన్నది కాబట్టి ఏబిసిడి ఉద్యమం సక్సెస్ అయిపోయింది. ఇక్కడ దోసుకున్న వర్గాన్ని దోసుకోబడ్డ వర్గాన్ని మీరు ఒకే లింకు కట్టడం వల్ల మీరు ఎవరి వైపు ఉంటారు అనే విషయం అర్థం కాని పరిస్థితి నెట్టబడ్డది. ఈ దోసుకున్న వర్గం ఉన్నది, దోసుకోబడ్డ, ఇది చరిత్ర సాక్ష్యం. ఇప్పుడు నాలుగేళ్ళు ఐదేళ్ళు వర్గీకరణ అమలు జరిగింది. అప్పుడు మీరు ఏ గ్రూపులో వచ్చిండ్రు?